పెద్దపల్లి జిల్లా గోదావరిఖని మార్కండేయ కాలనీలో నిర్వహించిన ఓ కార్యక్రమంలో మంత్రి Shridhar Babu పాల్గొన్నారు. ఈ సందర్భంగా గత బీఆర్ఎస్ ప్రభుత్వంపైన విమర్శలు చేశారు. singareni కార్మికులను, కాంట్రాక్ట్ కార్మికులను కేసీఆర్ పట్టించుకోలేదని అన్నారు. singareni లో కాంట్రాక్ట్ కార్మికుల వేతనాల కోసం, వారి సంక్షేమం కోసం కాంగ్రెస్ ప్రభుత్వం కృషి చేస్తోందన్నారు. అలాగే singareni కార్మికుడు మరణిస్తే కోటి రూపాయల లైఫ్ ఇన్సూరెన్స్ కల్పించిన ఘనత కాంగ్రెస్ పార్టీకి దక్కిందని అన్నారు. కొత్త బొగ్గు గనులు ఏర్పాటు చేసి ఉపాధి కల్పించడంతో పాటుగా singareni పారదర్శకంగా డిపెండెంట్ ఉద్యోగులను కల్పిస్తామని హామీ ఇచ్చారు. కార్మికుల సొంతింటి కల రామగుండం నుంచి ప్రారంభిస్తామని అన్నారు.
డెబ్బై మిలియన్ల ప్రొడక్షన్ వచ్చింది. దానికి ప్రధానంగా కారకులైన singareni కార్మికులందరికీ, అదేవిధంగా దాంట్లో పనిచేసే ప్రతి ఒక్కరికి మేనేజ్మెంట్ వారు కూడా ఈ సభాపక్షంగా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం, హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. ఆ మీ సంక్షేమానికి సంబంధించి ఎక్కడ ఇబ్బంది రాకుండా ముందుకెళ్లే ప్రయత్నం చేస్తాం. ఈరోజు పెద్దలు సంజీవ్ రెడ్డి గారు చెప్పి కొత్త బొగ్గు గనులు తెరవాలి, అదే మా ఆలోచనలో ఉంది. మేము యూనియన్ సంబంధించి ఐఎన్టీసీ సంబంధించిన మిత్రులు మేనేజ్మెంట్ వారితో ముఖ్యమంత్రి గారు కూడా చెప్పడం జరిగింది. వారందరితో సంప్రదించి కొత్త బావులు తెరవడానికి ఎక్కడ ఆస్కారం ఉంటే ఒకటో రెండో మూడో నాలుగో ఐదో ఈ రోజు ఎన్ని కొత్త బావులకి ఆస్కారం ఉంటుందో దాన్ని మొదలుపెట్టే ఒక కార్యాచరణ ఈ ఐదు సంవత్సరాల కాలంలో తీసుకుంటామని మనం చేస్తా ఉన్నాం. మీ అందరూ చూసిండ్రు డిపెండెంట్ ఎంప్లాయ్మెంట్ విషయంలో అప్పుడున్న singareni కార్మికులకు ఏ విధంగా అన్యాయం జరిగిందో, అప్పుడున్న కార్మిక సంఘాలు ఏ విధంగా అన్యాయం చేసినాయో నేను అనుకున్న జయప్రసాద్ గారిని కూడా మేము కూడా ఖచ్చితంగా ఏడుగురు శాసనసభ్యులు ఖచ్చితంగా కూడా చూస్తాం. కార్మికులకు సంబంధించి డిపెండెంట్ ఎంప్లాయ్మెంట్ విషయంలో ఎక్కడ కూడా అన్యాయం జరగకుండా ఒక్క రూపాయి కూడా ఎవరికి కూడా మీరు ఇవ్వకుండా సరైన విధానంలో న్యాయబద్ధంగా ఎవరికి డిపెండెంట్ ఎంప్లాయ్మెంట్ కావాలో వారికి ఇచ్చే కార్యక్రమం చేసే దిశలో ప్రభుత్వం నడుస్తా ఉంది. కనుక నేను మా జయప్రసాద్ గారిని కోరుతా ఉన్నా, వేదిక పైన మా రెడ్డి గారు, మా ధర్మపురి గారు, మిత్రులు సత్యనారాయణ రెడ్డి, మేనేజ్మెంట్ గారు అందరినీ కూడా కోరుతా ఉన్నా, నీట్గా ఆ డిపెండెంట్ ఎంప్లాయ్మెంట్ సంబంధించిన అంశం ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేయాలని వారందరినీ కూడా కోరుతా ఉన్నా. ప్రొడక్షన్.